భువనగిరి నుంచి జైదాపూర్ పోయే రోడ్కి మీరేనా సార్ ఇన్ఛార్జి?
అవును.
నమస్కారం అండి, నా పేరు bhukya santhosh nayak, నేను లంబాడకుల పౌరుషం జిల్లా అధ్యక్షుని సార్.
చెప్పండి.
సార్, భువనగిరి ఫ్లైఓవర్ మీద అనేక గుంతల మయంతో ఎంతో మంది చచ్చిపోతారు సార్. ఆడ ఎంతో మంది తలకాయలు వలిగినాయి. అందులో నేను కూడా ఒక బాధితునే, నేను కూడా పడిపోయినా అన్న మొన్న. అయితే ఇప్పుడు ఇంకో బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, ఇప్పుడే ఒక ఆయన పడి హాస్పిటల్ తీసుకెళ్తున్నారు సార్. ఆ గుంతల కోసం నేను గతంలో చాలా సార్లు నేను ఫైట్ చేసిన సార్.
లేదు, ఇది మేము ఎస్టిమేట్ చేసి పంపించాము.
సార్
వాళ్ళు దానికి మాకు వస్తే దాని టెండర్ పిలిచి చేస్తాము. అది మాది మెయింటెనెన్స్, మాది మేమేం దానికి ఎగ్జిక్యూషన్ కాదు.
సార్ ఇప్పుడు
మాది మొత్తం వాళ్ళు అది ఎన్హెచ్ఏ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే మొత్తం దానికి వాళ్ళు మాకు డబ్బులు ఇస్తే మేము పని చేయగలుగుతాం, అంతేగాని వేరే వాళ్ళు ఇవ్వకుండా పని చేయించలేము.
సార్ ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ మీరు వాళ్ళకి ఇచ్చిరా సార్?
ఇచ్చాము, ఎస్టిమేట్ తయారు చేసి పంపించాము, లెటర్ ఇచ్చాము.
సార్ ఇప్పుడు ఒక మాట అంట ఏమనుకోకండి, మీరు ఒక అధికారి, నేను ఒక కామన్ మ్యాను. నేను ఇప్పుడు ప్రజల పక్షాన మీరు ఎట్లా పనిచేస్తారో నేను కూడా అలాగే పనిచేస్తున్నా. రీసెంట్గా ఒక రైతు సార్ తన భార్యని కూలి పని చేయించుకొని మేస్త్రి అడ్డ మీద పోయి భార్య భర్త ఇద్దరు టీవీఎస్ మీద పడితే ఇక్కడ లారీ వచ్చింది, ఇక్కడేమో స్కూటీ వచ్చింది, ఈయన బండి వస్తుంది. ఇక ఎస్కేప్ అవడం ఛాన్స్ లేదు, ఖచ్చితంగా దాటుకుంటూ పోవాలి. ఆయన కనిపించక పెద్ద మనిషి అందులో పడి వాళ్ళ భార్య మోకాలు ఇరిగిపోయింది సార్. అట్లా ఎంతో మంది ప్రజలు అక్కడ అనవసరంగా గుంతలో పడి ఆగమవుతున్నారు. వీళ్ళేమో ఏసీ రూమ్లల్లా కార్లల్లా ఎన్హెచ్ఏ ఎవడైతే ఉన్నాడో ఆ అధికారి వాళ్ళు ఫార్చునర్ కార్లల్లా BMW కార్లో తిరుగుతారు సార్. అలాంటి వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు. అది మాలాంటి కామన్ ప్రజలు టూ వీలర్ మీద పోయి సైకిల్ మీద పోయి మాకు ఇబ్బంది ఉంది సార్ అది.
ఇప్పుడు ఎవరికి ఇబ్బంది ఉన్నా లేకున్నా డబ్బులు వస్తుంది పని చేయించేది, డబ్బులు లేకుండా పని చేయించలేము కదా.
మరి కనీసం ఆ ఎన్హెచ్ వాళ్ళ నంబర్ నాకు ఇవ్వండి. వాళ్ళు ఏసీ రూమ్లో కూర్చొని మా బాధలు వాళ్ళకి తెలుస్తలేదు. రోజు నిత్యం మేము దాని మీద పోవాలి, మాకు వేరే ఆప్షన్ లేదు. అది ఒకటే బాట ఉంది. వాడేమో ఎక్కడో ఏసీ రూమ్లో కూర్చొని దర్జాగా జల్సాలు చేసుకుంటూ ఉన్నారు, ఫార్చునర్ కార్లో తిరుగుతున్నారు. రెండు రెండు పేర్ల బండి మీద మేము తిరుగుతున్నాం, బండ్లు పంచర్ అవుతున్నాయి, పడుతున్నాం, నెత్తులు ఇరుగుతున్నాయి. హాస్పిటల్ లక్షల రూపాయలు అడుగుతున్నారు న్యూరో సర్జన్ వాళ్ళు, బొక్కలు ఇరిగి హాస్పిటల్ వాళ్ళు అడుగుతున్నారు. మరి దీని బాధ్యులు ఎవరు సార్? కలెక్టర్ గారిని అడగాల, ఎమ్మెల్యే గారిని అడగాల, ఎవరిని అడగాలి సార్? మీరు చెప్పండి, నేను అడుగుతా.
ఇప్పుడు మా నంబర్ ఎవరు ఇచ్చారు మీకు?
మీ నంబర్ నా దగ్గర ఉంది సార్, ఎవరు ఇవ్వడం ఏంది?
మరి వాళ్ళ నంబర్ కూడా అట్టే తెలుసుకో, వాళ్ళ నంబర్ అడుగు, మాట్లాడు.
గురుగారు సార్ వినండి, ఈ రోడ్డుకి డి గారు మీరు కాబట్టి, మా అధికారి మీరు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం.
మేము అదే చెప్తున్నాం కదా, మేము ఎస్టిమేట్ చేసి పంపించాము, అది వస్తే మేము పని చేపిస్తామని చెప్తున్నాను కదా.
ఇంకెంతమంది చచ్చినాక వస్తుంది సార్? ఇంకెప్పుడు వస్తుంది అది? మామూలుగా ఇంకెంతమంది చావాలి?
ఎవరు చేయాలి మరి అది? ఎవరు మా చేతులు లేదు కదా.
సరే, వాళ్ళ నంబర్ మీ దగ్గర ఉంటే నాకు ఇవ్వండి సార్, మేము మాట్లాడదాం.
వాళ్ళ నంబర్ నా నంబర్ ఎట్లా దొరికిందో వాళ్ళ నంబర్ కూడా దొరికించుకొని మాట్లాడండి.
అది కాదు సార్, ఇప్పుడు మీరు ఒక డి గారు మీ దగ్గర సార్
నా నంబర్ ఎవరు ఇచ్చారు మీకు? నా నంబర్ మీకు ఎవరు ఇచ్చారో వాళ్ళనే అడగండి, వాళ్ళ నంబర్ కూడా ఇస్తారు.
ఈ రోడ్ డి ఎవరయ్యా అని అంటే మీ నంబర్ ఇచ్చారు సార్.
కరెక్టే, నేను చెప్పేది కూడా అంతే. ఈ రోడ్డుకు మెయింటెనెన్స్ మేము దానికి Owner National Highway Authority of India వాళ్ళు ఉంటారు అక్కడ, NHAI వాళ్ళు.
సరిపోయింది సార్. మన నెలకు జీతాలు పడుతున్నాయి, ఏసీ రూమ్లో కూర్చున్నారు, ఫార్చునర్ కార్లో తిరుగుతున్నారు, మీకు ఎలాంటి ఏర్పడతలేదు. సస్తున్నాం సార్, బొక్కలు ఇరిగి నెత్తి పలిగి డబ్బులు లేక హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి చస్తున్నాం సార్.
నువ్వు కూడా చదువుకోవా, చదువుకుంటే నీకు కూడా జాబ్ వస్తుంది, నువ్వు కూడా ఏసీలో తిరుగు. నేను ఏమన్నా వద్దంటాను ఏమన్నా?
అవును సార్, నేను ఒక్కని చదువుతా, నాకు కూడా జాబ్ వస్తే చదువుకొని జాబ్ తిరుగుతా, నేను ఒక్కనే బాగుపడతా సార్. మరి కామన్ ప్రజల పరిస్థితులు ఎవరు పట్టించుకోవాలి? ఈ
అంటే ఇప్పుడు మీరు ఒక్కరే పట్టించుకుంటారు, జాబ్ చేసేవాడు ఎవరు పట్టించుకుంటలేరు ప్రజలను. లేకుంటేనే ఇన్ని రోడ్లు అవుతానే ఇంతమంది మంచిగా పోతారు, ఇంతమంది చేస్తారా
జాబ్ చేసిన వాళ్ళు సిస్టంలో అధికారులు ఖచ్చితంగా పని చేస్తే ఈ మా బాధలే ఉండవు సార్.
కాదయ్యా. ఇంతమంది పని గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు పని చేయకుంటే ఇంత మంచి రోడ్లు వస్తాయా, ఇంత మంచి పోతారా, లేకుంటే ఇంత మంచి వెహికల్స్ మంచిగా పోతాయా?
సార్ హైవేల మీద చిన్న గుంత పడ్డా మీరు చేసేస్తారు సార్. కానీ మా ఊర్లల్లో, గ్రామాలల్లో, పల్లెటూర్లలో ఉండే దాన్ని పట్టించుకోరు.
మీ ఊరు పల్లెటూళ్ళలో కూడా రోడ్లు ఎత్తాను, పల్లెటూళ్ళలో కూడా పోతాను ఇప్పుడు వెహికల్స్ రాకపోయే వరకు మేము మీకు ఏం మాట్లాడలేకపోతున్నాం. అదే మాకు వచ్చింది అనుకో, నీతో మాటలు పడాల్సి వస్తుంది మాకు, నీతో నువ్వు అడగాల్సి వస్తుంది మమ్మల్ని.
మేము మిమ్మల్ని తిట్టలేము, మిమ్మల్ని ఏం కొట్టలేదు, మిమ్మల్ని మేము మీరు ఎందుకు చేస్తలేము, మేము దగ్గర మేము ఇది చేస్తలేము సార్. ప్రాణాలు పోతున్నాయి, కొంచెం కాపాడండి అని మిమ్మల్ని వేడుకుంటున్నాం
నీతో మాటలు పడాల్సిన అవసరం మాకు లేదు కదా. వాళ్ళు మాకు అమౌంట్ ఇచ్చేస్తే మేము టెండర్ పిలిచి ఎవరినో ఒక కాంట్రాక్టర్ చూసి చేసేవాళ్ళము. నువ్వు నన్ను మమ్మల్ని అడిగే వాళ్ళం కాదు కదా. వాళ్ళు మాకు ఇవ్వక మేము మీతో మాటలు పడాల్సి వస్తుంది, నువ్వు అడగాల్సి వస్తుంది.
సార్.
అదే మేము పని చేసిన అనుకో, నువ్వు అడగాల్సి రాదు కదా. వేరే దిక్కు ఇప్పుడు మేము వేరే ఎక్కడ చేస్తున్నాం, అక్కడ ఎవడన్నా అడుగుతున్నాడు, ఎవరు అడుగుతలేరు. ఎందుకంటే బాగానే చేస్తున్నాం అక్కడ. ఆ డబ్బులు ఆ ఓనర్ ఎవరో వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళు పని చేపిస్తున్నారు. అంతేగాని
నేను తమరి ద్వారా, నా ద్వారా ప్రజల నుంచి ఒక ఫీడ్బ్యాక్ వాళ్ళకి ఇవ్వండి సార్. మీ ద్వారా, మా ద్వారా మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
అంటే మీరు చెప్తేనే మేము ఇస్తాం, మాకు తెలియదు ఎక్కడ ఏం జరుగుతుందో మాకు తెలియదా, మాకు చెప్తలేరు ఎవరు?
మీరు ఇంతగా మాట్లాడుతున్నారు, ఇంతగా నా మీద మాట్లాడుతున్నారు.
మీరే చెప్పాల్సిన అవసరం లేదు కదా.
ఇదే రోడ్డు మీద నా సొంత డబ్బులు పెట్టి నేను చేసిన సార్.
మీ అటువంటి వాళ్ళు 100 మంది ఫోన్ చేస్తారు మాకు. మీ అటువంటి వాళ్ళు 100 వేల మంది ఫోన్ చేస్తారు.
ఇదే రోడ్డు మీద నా సొంత డబ్బులు పెట్టి చేసిన. అది కాదు సార్, ఇదే రోడ్డుకి నా సొంత డబ్బులు పెట్టి గుంతలు నేను గుడిపినా సార్. మనుషులు చచ్చిపోతుంటే సిమెంట్ కంకరేసి నేను మీకు గతంలో మీకు పేపర్లో పెట్టలే
వినండి, మీ అటువంటి వాళ్ళు 1000 మంది ఫోన్ చేస్తారు, ఇక్కడ పడ్డది అక్కడ పడ్డదని.
సార్. నేను మీకు పెట్టినా చూడండి ఒకసారి వాట్సాప్లో చూడండి, నేను పెట్టినా.
మీ అటువంటి వాళ్ళు మాకు అందరు చెప్తారు, అందరి ఫోన్లు వినాలి. మేము అందరి ఫోన్లు వినాలి, అందరి ఫోన్లు మాట్లాడాలి. అంతేగాని మేము ఇక్కడ ఏసీలో కూర్చుని ఏసీలో కూర్చుంటే మాకు ఏసీలకు డబ్బులు ఎవరు ఇస్తారు? కరెంటు బిల్లు కూడా మేము కట్టుకోవాలి మాకున్న దాంట్లో.
మీ ప్రజల సొమ్ము మేము ఫండ్ కడుతున్నాం, గవర్నమెంట్ నుంచి మీకు జీతాలు వస్తున్నాయి, గవర్నమెంట్ మా మీద నడుస్తుంది వ్యవస్థ అంతా. అదంతా రాజకీయ నాయకుల్లో ఉన్న సరిగా సిస్టమ్ దగ్గర గెలికితే చాలా ఉంటుంది సార్. మీరు మాకు ప్రతినిధిగా ఉన్నారు, పెద్దవారు ఉన్నారు, మా సమస్యలు మీకు విన్నపించుకుంటున్నాం. ఇట్లా చస్తున్నారు, పడుతున్నారు. ఇప్పుడే నాకు ఫోన్ వచ్చింది, నేను మొన్ననే ధర్నా చేసిన, ఆ పేపర్ కట్టింగ్స్ ఆ వీడియోస్ అని మీకు పెట్టాను. కనీసం దీని మీద రెస్పాండ్ అవ్వట్లేదు ఎవరు. అందుకే నేను ఎవరిని అడగాలో చెప్పు, కలెక్టర్ గారిని అడగాల, కలెక్టర్ గారిని అడుగుతా, ఎవరిని అడగాలో చెప్తే సార్.
అడగండి, కలెక్టర్ని అడగండి, కలెక్టర్ని అడగండి.
ఇప్పుడు దాని బాధ్యులు కలెక్టర్ గారేనా?
అడగండి, నా కలెక్టర్ని అడగండి.
సరే సార్, నేను రేపు రోడ్ బ్లాక్ చేస్తా. మాకు ఇక న్యాయం జరగదు. ఆ రోడ్ ఆరెంజ్ NH వాళ్ళు రారు, ఆ డబ్బులు పడవు.
చేయండి
ఇంకా ఇద్దరు ముగ్గురు రైతులు వస్తారు, ఆ రాళ్ళు తలకాయలు పలుగుతాయి, లక్షల రూపాయలు మేము ఆగమవుతాం.
చేయండి చేయండి చేయండి.
మీ ఎవరిదేం పోతుంది? మీరు కార్లలో తిరుగుతున్నారు, మాకు రెండు పయ్యల బండ్లు ఉన్నాయి కదా సార్. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, చచ్చిపోతున్నారు సార్ అని అంటే ఎవరు పట్టించుకోలేదు. అంత పెద్ద ధర్నా చేసి ర్యాలీ చేసి పేపర్లో ఇచ్చి కనీసం దాన్ని రెస్పాండ్ అవ్వట్లేదు సార్.
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయమంటావు? ఇప్పుడు ఫోన్ ఎత్తిందందుకు ఇప్పుడు మాట్లాడేవన్నీ
లేదు సార్, మిమ్మల్ని నేను ఇది చేస్తలేను, సమస్య ఇట్లా ఉంది సార్. NH వాళ్ళ నంబర్ అన్న మాకు ఇవ్వండి సార్ అని చెప్తున్నా.
మాకు అర్థమైంది, మేము చెప్తాం. Okay okay.
వాళ్ళ నంబర్ నాకు ఇవ్వండి సార్, నేను మాట్లాడతా.